విజయ్ కుమార్ సార్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా.
రాష్ట్రాలకు కానీ కేంద్రానికి కానీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీడియా ముందు మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే స్వచ్ఛంగా కరెక్ట్ లెవెల్గా మాట్లాడితే అది వెళ్ళిపోతుంది బయటికి. మనం ఇక్కడ ఎంతమంది ఉన్నా.
బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణ పిలుపు మేరకు ఈరోజు నిరాహార దీక్ష చేయడం జరిగింది. జిల్లాల వారీగా అంతటా చేయమని ప్రకటించారు. దానికోసం చేయవలసి వచ్చింది. 42% రిజర్వేషన్ మేము ఎంతో మాకు అంత కావాలని అడుగుతున్నాము. మేము ఏమి ఎక్కువ అడుగుతలేము. సర్వే చేసినప్పుడు 52% అన్న, 51% అన్నారు. మేము ఉన్నది 62%. కాబట్టి మేము ఎంత ఉన్నామో మాకు అంత ఇవ్వమంటున్నాము. దయచేసి ఇది ఒకటి చేయాలి, లేకుంటే రాబోయే కాలంలో ఉద్యమాలు చాలా గట్టిగా అవుతాయి, పెద్ద ఎత్తున చేస్తామని నేను మాట్లాడుతున్నా. ఇంకోటి, ఈరోజు స్కాలర్షిప్ లేదు పిల్లలకు, చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. బీదోళ్ళు ఉన్నారు, ఊర్లో పాటి స్కాలర్షిప్, బస్సుల కిరాయి లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు స్కాలర్షిప్ రిలీజ్ చేస్తలేరు. స్కాలర్షిప్ చేయాలి. రేపు రాబోయే కాలంలో బీసీలకు ఇవ్వాలి. మేము బీసీలం లేకుంటే మీరేడు నుంచి ఉన్నారు? ఇప్పుడు బీసీలమే అంత ఓట్లు వేస్తేనే మీరు గెలిచినగా మీరు ఉన్నారు కదా. ఈరోజు మేము అడిగేది మేము మీ ఇండ్ల నుంచి ఏమి అడుగుతలేము, మాకు రావాల్సిన న్యాయబద్ధంగా మాకు ఏమంటున్నాం, మేము ఎంతనో మాకు ఇంత ఏమంటున్నాం. కాబట్టి అన్ని పార్టీలు అందరు కలిసి అదే ఢిల్లీలో పోయి బీజేపీ వాళ్ళు కూడా మద్దతు చెప్పి, డీకే అరుణ మేడం గారు కూడా వచ్చి మా మోడీ గారికి చెప్పి ఎట్లైనా చేసి ఇది రిజర్వేషన్ 42 రిజర్వేషన్ ఇప్పించాలని చెప్పి మేము అన్ని పార్టీలో కోరుతాం, బీజేపీ పార్టీ కూడా కోరుతున్నాం.